నేను మా మనవడు ఇద్దరం కలిసి Ramanasramam భోజన హాల్లో మధ్యాహ్నం పూట భోజనం చేస్తున్నాం. ఆ రోజు భోజనంలోకి గారెలు వడ్డించారు. మనిషికి ఒక గారె. మా మనవడు భోజనం అయిపోయిన తర్వాత కూడా అలాగ కూర్చున్నాడు. వడ్డన వాళ్ళు వచ్చి ఏం కావాలి బాబు నీకు అని అడిగితే నాకు గారె కావాలి, గారె కావాలన్నాడు. వడ్డించే వాళ్ళు నవ్వుకొని వెళ్ళిపోయారు, కానీ గారెలు తేలేదు, వడ్డించలేదు. అందరూ వెళ్ళిపోయారు, మేమిద్దరమే మిగిలి ఉన్నాం. నన్ను వాడి విస్తరికి కాపలా పెట్టి వంటశాలలోకి పరిగెత్తాడు. పరిగెత్తుకెళ్ళి రెండు గారెలు తెచ్చాడు. తెచ్చి వెంటనే చేయి కడుక్కొని బయటకు వచ్చాడు. ఇదేంటి గారెలు కావాలని మొండిపట్టు పట్టావు, గారెలు తినకుండా చేతిలో పట్టుకొని ఉన్నావంటే, తాత మనం అందరం భోజనం సుష్టుగా తిన్నాం, కానీ బయట ఉన్న కోతులకి పిల్లి పిల్లకి ఎవరు భోజనం పెడతారు? ఆ పిల్లి కోసం ఈ రెండు గారెలు పట్టుకొచ్చాను అని చెప్పాడు. అయితే వాటికి పెట్టు అన్నాను. అప్పుడు రమణ మహర్షి గురించి మేమిద్దరం మాట్లాడుకున్నాం. రమణ మహర్షి Arunachala కొండ మీద ఉన్నప్పుడు తను ఎంతో నిశ్శబ్దాన్ని, మౌనాన్ని, శాంతిని అనుభవిస్తూ ఉండేవారని, ఏకాంతంగా ఉండేవారు. కోతులు, కుక్క పిల్లలు, పక్షులు, పశువులు కూడా వారి శాంతిని, మౌనాన్ని ఆస్వాదించాయి. కోతులు కొట్లాడుకొని వచ్చి రమణ మహర్షిని తీర్పు చెప్పమని అడిగేవట. కోతులకు ఆయన జీడిపప్పు కూడా తినిపిస్తుంటే అవి లైన్లో వచ్చి భగవాన్ చేతుల మీదుగా జీడిపప్పు తినేవి. కమల అనే కుక్క భక్తులందరికీ గిరి ప్రదక్షిణ చేయించేది. భగవాన్ మనుషులతోటి, జంతువులతోటి, పక్షులతోటి చాలా సామరస్యంగా ఉండేవారు. ముఖ్యంగా భగవాన్ ఆశ్రమానికి వచ్చిన సందర్శకులకు, భక్తులకు వారి యొక్క అవసరాలు విషయంలోనూ, వారి ఆకలి తీర్చటం విషయంలోనూ ఎంతో శ్రద్ధ చూపించేవారట.
ఇతరుల గురించి భగవాన్ చూపించిన ప్రేమ, వాత్సల్యము క్రూర మృగాలు కూడా నేర్చుకున్నాయంటే అది చాలా గొప్ప విషయంగా చెప్పాలి. భగవాన్ సన్నిధిలో ఒక టైగర్ కూడా కూర్చొని మౌనంగా కూర్చొని వెళ్ళిపోయేదట. ఆయన మౌనం అంటే అంత ఆస్వాదించేవి. వచ్చిన వాళ్ళందరికీ మౌనంగా ఉండు, నిశ్చలంగా ఉండు, శాంతిగా ఉండు, ఊరకే ఉండు, Be Still అన్నదే భగవాన్ యొక్క సందేశం. నా మాటలు శ్రద్ధగా ఆలకించిన నా మనవడు, తాత అయితే నువ్వెందుకు మౌనంగా కూర్చోకుండా ఊరికే మాట్లాడుతున్నావు? భగవాన్ ఏది చెప్పారో అది ఆచరించారు. నువ్వు కూడా మాటలు చెప్పడం మానేసి మూసుకొని కూర్చో అని నాకు భగవాన్ ఇచ్చిన సందేశాన్ని గుర్తు చేశాడు మా మనవడు.